వంట చేసే ముందు ఎనర్జీ డ్రింక్ ఏదైనా ఉందంటే అది మజ్జిగేనండి. మంచిగా మజ్జిగ చేసుకొని తాగేసి ఒక గ్లాస్ నిండుగా వంట స్టార్ట్ చేసామంటే ఇంక వంట చేసినట్టు కూడా అనిపించదు. అదేందో భలే చెప్తున్నావు కదా అక్క వంట చేసినట్టు ఉండదని అంటారా? ఏదోలేండి, మనకు మనం సర్ది చెప్పుకోకపోతే ఇంక వంట చేయలేం కదా, ఇంక అందుకోసం అనమాట. ఇంక పొద్దున్నే ఇంకా సబ్జా గింజలు కూడా నానబెట్టేసాను. ఇంకా నిమ్మకాయ కూడా పిండేస్తే బాగుంటుంది ఈ మధ్య అయితేను. ఇంక ఇలాగైతే పెరుగు ప్యాకెట్ అయితే తెప్పించి ఇంక మజ్జిగ అయితే చేస్తున్నాను అనమాట. పాలు పోపించుకుంటున్నాను కానీ ఆ పెరుగు అంతా వెన్న వెన్నగా ఉంటుందండి. ఎండాకాలం కదా, ముదురు పాలు అనుకుంటాను. ఇంకా అది మజ్జిగ చేస్తే ఇంకా గ్లాసులకి దాబర్లకి అంతా కూడా ఎన్న ఎన్నగా ఉంటుంది. ఇంకా దాన్ని మనం జలికి మజ్జిగ చేయడం చేతరాదు కదా, మేగడ ఎంత తీసినా కూడా ఇంకా ఆ పెరుగులో వెన్న అనేది ఉంటుందన్నమాట. ఇంక ఈ గొడవలన్నీ ఎందుకులే అని చెప్పి మజ్జిగ కోసం సపరేట్గా పెరుగు ప్యాకెట్ అయితే తెప్పిస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే ఇలాగా చక్కగా సబ్జా గింజలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పుదీనా ఆకులు అన్నీ వేసేసి కొంచెం జీలకర్ర అన్నీ కలిపేసి ఒక గ్లాస్ నిండుగా మంచిగా తాగేస్తున్నాను అనమాట. హాయిగా అనిపించిద్ది ఉదయాన్నే మజ్జిగ తాగితే.